హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? గోరుచిక్కుడుకాయ పచ్చి కొబ్బరి పల్లీలు వేసి ఫ్రై చేస్తున్నానండి. చాలా టేస్టీగా, హెల్తీగా, చాలా మంచిది. గోరుచిక్కుల్లోనూ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అంటే పీచు పదార్థం చాలా మంచిదండి పిల్లలకైనా పెద్దలకైనా. కానీ చాలామంది తినడానికి ఇష్టపడరు కదా ఫ్రెండ్స్, అందుకని ఈ టైప్లో చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చక్కగా తింటారండి పిల్లలు కూడాని. అయితే ఇక్కడ నేను గోరుచిక్కుడుకాయలని శుభ్రంగా కట్ చేసుకొని క్లీన్ చేసుకొని అయితే కుక్కర్లో అయితే ఒక 2 విజిల్స్ అయితే వేయించానండి. లేదు మామూలుగా బాగా లేత చిక్కుడుకాయలైనా మీరు మామూలుగా చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేయించి అయితే చేశానండి. తర్వాత దీంట్లోనూ కొబ్బరి పొడి కోసం ఇక్కడ పల్లీలు, నువ్వులు, కొబ్బరికాయ, వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నానండి. దీంట్లో నూనె ఏమి వేయకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఆల్రెడీ నేను ఇక్కడ పోపు అయితే వేసాను, వెల్లుల్లిపాయ అయితే వేయలేదండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇందాక కొబ్బరి పొడిలో వెల్లుల్లిపాయ అన్నీ వేసాను కాబట్టి దీంట్లో అయితే వేయలేదు. దీంట్లో ఓన్లీ మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర కూడా వేసానండి. తర్వాత మనం కుక్కర్లో విజిల్స్ వేయించుకున్న ఈ గోరు చిక్కుడుగా అయితే దీంట్లో వేసేసుకోవాలండి. దీంట్లో మనం లైట్గా కొంచెం వాటర్ ఉంటుంది కదండి, మనం ఫస్ట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా మనం ఇక్కడ సిమ్లో పెట్టుకుని అయితే మగ్గించుకోవాలి. ఆల్రెడీ మిక్సీ పట్టేసానండి కొబ్బరి పొడి, అది కొంచెం కారం, ధనియా పొడి అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదా విడిగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ విడిగా వేసుకున్నానండి. మనకి గోరుచిక్కుడుకాయ ఆల్రెడీ విజిల్స్ వేయించాం కాబట్టి చాలా త్వరగానే మగ్గిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దీంట్లో వేసేసుకుని అయితే ఒక 5 మినిట్స్ అయితే ఉంచుకోవాలండి. ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాను కదా, అది మొత్తం మనం వేసిన మసాలాలు అంతా కూడా గోరుచిక్కుడుకాయ పట్టి కలిసేంత వరకు కూడా కలుపుకొని మనం సిమ్లో పెట్టుకుని అయితే ఇక్కడ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా త్వరగా అయిపోతుందండి. చాలా మంచిది కూడా ఫ్రెండ్స్. చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా చేసుకొని తింటే ఖచ్చితంగా చాలా బాగుంటుందండి. రైస్లోకి ఎటువంటి రసం కూడా అవసరం లేదండి, రైస్లోకి ఉట్టినే కలుపుకొని తినేయచ్చు, అంత టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే ఫైనలీ గోరుచిక్కుడుకాయ కొబ్బరికాయ నువ్వుల కారం అయితే అయిపోయింది. చాలా బాగుంటుందండి రైస్లోకి, ఖచ్చితంగా ట్రై చేయండి. తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇక్కడ నేను రైస్లోకి అయితే వేసుకుంటున్నాను చూడండి. రైస్లోకి అయితే చక్కగా కలిసిపోయిందండి. పప్పు కానీ చారు కానీ ఏం అవసరం లేదు, మంచి హెల్తీ ఫుడ్ అండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నేను చేసిన గోరుచిక్కుడు కారం అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.